అప్పుడు ఇందాక వేపేటప్పుడు అట్లాగా.
అవన్నీ కలిపి తీసేది. ఓకే.
చాలు చాలు, పాస్ చేస్తుంది.
అంటే ఇదంతా లాంగ్ అయిపోద్ది కదా వీడియో.
చూడడానికి కూడా కష్టంగా ఉంటుంది.
ఒక 1 మినిట్ 2 మినిట్స్ కాదా?
ఇప్పుడే వేయాలా?
ఉండండి, కారం వేసి
ఇప్పుడే కారం
వాడింది
కొంచెం అవన్నీ వచ్చాను ఫోటో తీసి ఉల్లిగడ్డలు వేసి
ఇది పాస్ చేసిన అక్క చెప్పు.
ఆపేసింది.
ఇప్పుడు ఇది ఇంతసేపు అయింది, ఇది కొంచెం వాడిని తర్వాత మనం మన పొడి చెప్పాలి కదా మనం.
ఏంటి ఏగేయా? ఒక సెకండ్ మేడం, ఏగేయా?
అందుకని వేగలేదు, అది
ఇంకా ఏగాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసేస్తే వేగుతాయి.
చెప్పమంటున్నాను వీడియోకి. కొద్దిసేపు వేగనిచ్చేసి తర్వాత
ఇవి కూడా వేయండి.
మీరంటే చెప్తూ ఉండండి వీడియోలో.
చెప్తే
అది
మీరే చెప్తే వేయండి, మీ వీడియో అందరు తెలిసిన వాళ్ళు చూస్తారు.
మీరు కదా మేడం,
లేదులే, మీరు కూడా
మీరు చెప్పండి పర్లేదు.
మీరే చెప్పండి, మీరు చెప్పండి, కానీ నేను వేస్తా.
చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం, పచ్చిమిర్చి పడిపోతాయి.
కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత Onions
ఓకే. RCM వెజ్ బైట్ RCM ఆయిల్లో కొంచెం పసుపు వేసి వేపాము.
పసుపు వేసి
ఆ తర్వాత ఏమో ఉల్లిగడ్డలు కూడా అందులోనే యాడ్ చేసేస్తున్నాము.
యాడ్ చేసేస్తుంది.
అలా అన్నీ వేగాక కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేయాలి.
ఇది కొంచెం డ్రై అయినాక పచ్చిమిర్చి వేసి
సేమ్ మన ఇంట్లో కూరలు ఎలా చేసుకుంటామో, బీరకాయ కానీ పన్నీర్ కర్రీ కానీ ఎలా చేసుకుంటామో అంతే కదా. పన్నీర్ కర్రీ కూడా అలాగే చేసుకుంటాం కదా, కొంచెం కామన్.
అంతే అంతే. సేమ్ పన్నీర్ మన మష్రూమ్స్
మష్రూమ్స్ కూడా ఇలాగే చేసుకుంటాము సేమ్. అవును, మష్రూమ్స్ కర్రీ కూడా చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా RCM వెజ్ బయట కూడా చేస్తాము. విశాలాక్షి మేడం చేస్తాను.
చేసి
ఇట్లాంటివన్నీ మా ఇంట్లో చేయాలి మేడం.
మీ ఇంట్లో చేయాలా?
నేను అడిగి తిని అందుకని.
నలుగురు ముగ్గురికి అయితే ఇబ్బంది లేదు. చూసావు కదా ఇల్లు, నాకు అన్ని అడ్డాలు ఎక్కువ, అది బాధ. పాస్ చేసినామా
అది ఆగాలి మేడం, కొద్దిగా ఆగామండి, కొద్దిగా అన్నీ ఆగాలి.
అందుకే వేసి వేసి బాగా
ఇంకా ఏగాలి ఇంకా బాగా.
పెద్ద దాంట్లో పోసేసుకోండి అక్క
మిర్చి మొత్తం అన్నీ ఆగాలి.
అవన్నీ
ఇప్పుడు వేసేసి
ఎందుకు?
ఇది ప్రస్తుతానికి పూర్తి చూపించేదాకా వేసేసి.
అది తీసేసి కొద్దిగా వేస్తామా, కొద్దిగా వేసి దాని వీడియో కోసం మనం తీస్తాం.
ఓకే,
ఇది పై అక్కడ పెట్టేసి స్టవ్ మీద ఇది అయిపోద్ది చూడటానికి.
ఏమి రాదా?
ఇంకా అసలు ఎక్కడ
అక్కర్లేదు, వెళ్ళిపోద్ది.
దీని మీదే వచ్చేస్తుంది.
సరిపోద్దా? సరిపోద్దా?
సరిపోద్ది.
మీరు అలాగనే వేపండి, బాగా వస్తుంది.
అదే దాంట్లో
ఒక్క నిమిషం, ఇప్పుడు మూత పెడదాము, తొందరగా
అందులో వేసాం మేడం లేకపోతే.
వద్దు, మూత పెట్టి ఉడుకుద్ది, ఎగదు,
అవునే, తొందరగా వాడిపోతుంది. సాల్ట్ వేయలేదు నేను,
పడిపోద్ది.
సాల్ట్ కొంచెం వేసేస్తే
సాల్ట్ వేస్తే తొందరగా ఉడకదు.
కొంచెం కప్పు కొంచెం బాగుంటే ప్లేటు
ఇది కట్ చేసేది సుప్రజ, వీడియో చేస్తాను.
అలా కలపండి, ఇక్కడి నుంచి కూడా కలపండి అలాగే.
సాల్ట్ ప్యాకెట్ ఓపెన్ అయిపోయింది.
ఆర్సెమ్ సాల్ట్ అదే చెప్పండి, ఆర్సెమ్ సాల్ట్
అదే కానీ ఓపెన్ చేశాను.
ప్యాకెట్ లేదా?
ఉంది ప్యాకెట్, ఇక్కడ చూపియాల.
ప్యాకెట్ కూడా పెట్టు, చూపించు. అన్నీ మనం దీంట్లో వేరే దానికి అక్కడ అవసరం లేదు, ఇంకొక దానికి కూడా షాపుకు పోని అవసరం లేదు. ఆర్సీఎం సాల్ట్, ఆర్సీఎం ఇప్పుడు దీంట్లో ఉండేటన్నీ మొత్తం RCM company
అంతే అంతే
RCM salt
అంతే, RCM salt
salt, RCM salt.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకోండి.
అది లాస్ట్ పట్టుకుంటాను.
పసుపు
మిరపొడి
ఉంది మరి ధనియాల పొడి కిందే ఉంది.
నువ్వు రా హరిత, నువ్వు కూడా వచ్చేయి, సార్ తీస్తారు.
కానీ కానీ
పట్టుకో మేడం, ధనియాల పొడి ప్యాకెట్ ఇంకోటి ఇస్తాను, ఉండండి మేడం.
రా, నువ్వు కూడా ఉంటే కదా, నువ్వు పెట్టుకోవడానికి వీడియోస్
మన చిన్నది ఒకటి.
పర్లేదు, వీడియో తీస్తున్నాను.
కదా, నేను కాదు. పర్వాలేదు.
మేడం, దాన్ని.
యాక్చువల్లీ అన్నీ చిన్నవే ఉన్నాయి, పెద్ద అయిపోయినా.
ఇప్పుడు తీస్తున్నామా? తీస్తున్నావా? ఇది ఆర్సీఎం మన గుడ్ ఆర్ట్ది ప్రోగ్రామ్ కోసం మనకి ఈ చూపించడానికి కనకమ్మ మేడం మనకి వైజాగ్ నుంచి వచ్చారు. ఇది మనకి కర్రీ ఎలా చేస్తారు అని చూపించడానికి అంతా మేడం దగ్గరుండే మనకి ఇది చేసి చూపిస్తున్నారండి ఇది. ఓకేనా?
Double okay, double okay.
super. ఎవరో అంటారట, బాగా తినాలని పెట్టాలన్నా చెయ్యి రావట్లేదని. ఈ కళ ఏమో
మార్చేద్దాం అంటే మార్చేద్దాం మేడం.
అందులో వేసేయండి మేడం, మళ్ళీ అందులో వేసేయండి.
గిన్నెలు వేసేద్దామా?
ఏ గిన్నెలు వేసేస్తాను.
అందులో వేసేసేయండి.
ఏం కాదులే, షో ఏమవుతుంది.
అంతే. మీకు తెలిస్తే సరిపోతుంది, వాళ్ళకి తెలిస్తే.
చిన్నగా పక్కన పెట్టి తీసేసేవి.
జాగ్రత్త, స్లో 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 స్లో.
కింద పడిపోతుంది. ఉండు నిదానం.
ఆగండి ఆగండి మేడం, కంగారు ఎందుకు?
అప్పుడు ఏంటంటే లోపల జూమ్ వీడియో ఇట్టు పెట్టుకోవాలి మనం.
కింద ఒక పీస్ పడ్డది, ఒక పీస్ పడ్డది.
ఒక్క 2 నిమిషాలు మూత పెట్టాను.
కాలుతుందేమో కుక్కర్.
మూత పెట్టాలి తొందరగా.
ఇది ప్లేట్ పెడదామా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం చేస్తాం?
కొంచెం వేగాలి, మాడొస్తుంది కదా.
వేస్తాను, వేగాల. అది వేస్తే మాడిపోదు.